హలో హాయ్ అండి, ఇది వచ్చేసి 1 kg chicken అండి. చికేన్ 65 చికెన్ ఫ్రై కూడా అనొచ్చు. అయితే దీన్ని తయారు చేయడానికి నేను 1 kg chicken తీసుకున్నాను. ఇక్కడ మీడియం సైజ్ పీసెస్ని తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఇందులో ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్ ఏవి ఎలాంటి మసాలాస్ ఇంకా నేను యాడ్ చేయట్లేదు. జస్ట్ వీటితోనే చాలా టేస్టీగా వస్తుందండి. అండ్ గుడ్డును కూడా ఇందులో యాడ్ నేను చేయట్లేదు. వీటితో నేను ఎలా ఫ్రై చేస్తానో మీరు చూడండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో మాత్రం గంట లేదా అర్ధ గంట రెస్ట్ ఇవ్వడం చాలా అవసరం అండి. ఎందుకంటే ఉప్పు కారం చికెన్కి బాగా పట్టేసి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. లేదంటే చప్పచప్పగా ఉంటుంది. ఇంకా వీటన్నిటిని కలిపేసుకొని నేను ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టేసుకుంటాను. తర్వాత ప్రాసెస్ మనం చూద్దాం. ఓకే, ఈ మొత్తం మిశ్రమాన్ని ఇలా బాగా కలిపేసుకొని 1 hour half an hour time లేకపోతే మినిమం 1 అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా పెట్టవచ్చండి. ఎక్కువ పెట్టడం వల్ల ఏమవుతుందంటే చికెన్కి ఉప్పు కారం అనేది బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే చప్ప చప్పగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం ఉప్పు కారాన్ని పట్టేసి నేను 1 to 2 hours ఎంత వీలైతే అంత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత ప్రాసెస్ని మనం దాని తర్వాత ఏం చేయాలో మనము చూసేద్దాం. అండ్ ఇందులో మసాలాస్ కానీ ధనియా పౌడర్, జీరా పౌడర్, ఎగ్ ఇలాంటివి ఏమి నేను యాడ్ చేయట్లేదు అనమాట. నార్మల్ జస్ట్ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు మాత్రమే యాడ్ చేశాను. అయితే చికెన్ వచ్చేసి మొత్తం నేను 3 అవర్స్ అయిందండి. 5:30 కల్లా నేను మ్యాగ్నేట్ చేసి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి 10:30 అవుతుంది ఈవినింగ్ కోసం అన్నమాట ఇది. అయితే ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒకసారి ఉప్పు కారం ఏదైనా తక్కువైందా అని ఒకసారి చెక్ చేసేసుకొని మనం ఇక్కడ యాడ్ చేసేసుకుందాం. ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఉప్పు కారం చెక్ చేస్తున్నాను. ఇక్కడ ఉప్పు మాత్రమే కొద్దిగా తక్కువ ఉందండి, కారం బాగానే ఉంది. అయితే ఉప్పును మనం ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తాన్ని కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అండ్ నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ని ఆల్రెడీ నేను స్టవ్ పైన పెట్టేసి హీట్ చేస్తున్నానండి ఆయిల్. ఎందుకంటే మనకి ప్రాసెస్ అయ్యేలోపు ఆయిల్ కూడా త్వరగా వేడైపోతే మనకు కొంచెం ఈజీగా ఉంటుందని. అయితే ఇప్పుడు ఉప్పు వేసాక మొత్తం మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఎంత బాగా కలిపితే మనకు అంత బాగా ఉప్పు కారం అనేది పీసెస్కి బాగా తగులుతుందండి. ఇక్కడ పీసెస్ మాత్రం మీడియం సైజ్ అయినా సరే పెద్ద సైజ్ అయినా సరే మొత్తం పీసెస్ ఈక్వల్ సైజులో ఉండాలండి. ఒక చిన్నగా ఒకటి పెద్దగా ఉంటే అంత కుక్ అవ్వన్నమాట. అన్ని మీడియం సైజులో ఉంటే సేమ్ సైజులో ఉంటే ఈక్వల్గా కుక్ అయ్యి టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకటి చిన్నది ఒకటి పెద్దదిగా ఉంటే సరిగ్గా కుక్ అవ్వన్నమాట. అందులో ఉప్పు కారం కూడా పట్టడానికి అండ్ ఫ్రై అవ్వడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఇక్కడ నేను ఆల్రెడీ ఆయిల్ని స్టవ్ పైన పెట్టేశాను కదా. ఇప్పుడు ఆయిల్ ఎలాగైతే వేడవుతుందో ఇప్పుడు ఆ మిశ్రమాన్ని అంతా మనం ఒక్కొక్కటిగా ఎన్ని అయితే పడతాయో అన్నీ, ఎందుకంటే ప్యాన్ చాలా పెద్దగానే తీసేసుకున్నాను. ఇది 1 kg chicken కాబట్టి హాఫ్ హాఫ్ చేసి ఇక్కడ చేసేద్దాం. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని అందులో వేసేసి ఎన్నైతే పడతాయో మినిమం హాఫ్ హాఫ్ కేజీ లాగా సగం సగం 2 పోర్షన్స్ లాగా అయితే మొత్తం మనకు అయిపోతుందండి. వీటన్నిటిని మొత్తం వేసేద్దాం, గ్యాప్ లేకుండా ఫిల్ చేద్దాం. ఎందుకంటే చికెన్లో బాగా వాటర్ ఉంటుంది. ఆ వాటర్ అంతా వేగాక స్పేస్ అనేది ఆటోమేటిక్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇంత మొత్తం ఫిల్ చేసినా కూడా చికెన్ మొత్తం ఫ్రై అయిపోయి ఆటోమేటిక్లీ స్పేస్ అనేది ప్యాన్లో ఆల్రెడీ ఉంటుందండి. అందుకే మొత్తం స్పేస్ లేకుండా నేను ఇక్కడ ఫిల్ చేసేస్తాను. ఎన్ని పడితే అంత, మినిమం హాఫ్ హాఫ్ 2 పోర్షన్ లాగా అవుతుందండి. హాఫ్ కేజీ ఒకసారి, హాఫ్ కేజీ ఒకసారి మనం ఇక్కడ ఫ్రై చేసేసుకుందాం. ఈ ఫ్రై వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మనం గుడ్డు అండ్ ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా ఇలాంటివి ఏవి వేయకుండా జస్ట్ న్యాచురల్గానే ఏవైతే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే నేను చాలా టేస్టీగా చికెన్ 65ని మీకు చూసినానండి. నా రెసిపీస్ అన్నీ చాలా ఈజీగా ఉంటాయి, మీకు తెలిసిందే. అండ్ ఇందులో ఎలాంటివి ఎక్స్ట్రా నేను ఏం యాడ్ చేయను, ఇంట్లో ఉన్న వాటితోనే నార్మల్గా చేసేసుకుంటాను. అండ్ మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ వేసాక అస్సలు చికెన్ని డిస్టర్బ్ చేయొద్దన్నమాట. డిస్టర్బ్ చేయకుండా 10 to 15 minutes మనం అలా వదిలేయాలన్నమాట. డిస్టర్బ్ చేయడం వల్ల ఉప్పు కారం అనేది జస్ట్ మనం ముట్టుకోవడం వల్ల ఆల్రెడీ కొద్దిగా ఫ్రై చేస్తే ఉప్పు కారం అనేది ఆయిల్లో ఆల్రెడీ రిలీజ్ అవుతుంది. మనం టచ్ చేయడం వల్ల ఉన్నది మొత్తం సపరేట్ అయిపోతుంది అన్నమాట. అందుకే టచ్ చేయొద్దు. అండ్ టచ్ చేసినా మొత్తం విరిగిపోతాయి అన్నమాట. అందుకే దాన్ని అలాగే 10 to 15 minutes, minimum 10 minutes లోపు ఆల్రెడీ అయిపోతాయండి. మధ్య మధ్యలో మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే నేను కవర్ చేయట్లేదు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో అక్కడక్కడ మీకు చూపించాలి కదా చికెన్ ఉడుకుతుందా లేదా అని చెప్పేసి. ఇలా దాన్ని వదిలేస్తే ఒక 10 to 15 మినిట్స్లో ఆయిల్ అంతా చికెన్ వదిలేసి మీరు చూడొచ్చండి. నేను మధ్య మధ్యలో అక్కడక్కడ మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ చికెన్ కొద్దిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తం సగం ఫ్రై అయిపోయింది. జస్ట్ ఒక సైడ్ ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం ఎక్కువ పడుతుందండి. మనం తర్వాత టర్న్ చేసినప్పుడు అంత టైం అనేది పట్టదు, తొందరగానే అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఒక సైడ్ వేగాయి కాబట్టి ఇంకో సైడ్ మొత్తం నేను ఇలా తిప్పేసుకుంటాను. మొత్తం ఒక్కొక్కటిగా నిదానంగా అన్నిటినీ టర్న్ చేసుకుంటే రెండు వైపులా మనకు బాగా కాలిపోతాయి అన్నమాట, ఫ్రై అయిపోతాయి. ఆల్మోస్ట్ మనకు సగం అయిపోయిందండి. ఇప్పుడు 5 మినిట్స్లో అయితే కొద్దిగా అయిపోతుంది. అయిపోయిన తర్వాత మొత్తం అటు ఇటు తిప్పేసి సైడ్స్ ఏమైనా ఉన్నా సరే అవి కూడా ఫ్రై అయిపోతాయి. అండ్ ఈ చికెన్ వచ్చేసి చారులలో అండ్ టమాటో చట్నీ ఇలాంటి ప్రతి దాంట్లో కూడా బాగుంటుందండి. అండ్ 65తో బిర్యానీ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇలా ఫ్రై చేయడం వల్ల మనం ఫిష్ని ఫ్రై చేసుకుని తింటే ఎలాంటి ఫీలింగ్ వస్తుందో అలాంటి ఫీలింగ్ ఫిష్ని తిన్న ఫీలింగ్ వస్తుందండి డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల. నేను ఫిష్ ఫ్రై చేస్తే అలానే చికెన్కి ఫిష్ ఫ్రైకి డిఫరెన్స్ అనేది ఎక్కువ నాకు కనిపించదు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆల్మోస్ట్ మనది అయిపోయిందండి. కొంచెం అటు ఇటు తిప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే సైడ్స్ ఏవైనా సరే ఫ్రై అవ్వని ఉంటే అవి కూడా ఆయిల్లో ఫ్రై పోతాయి అన్నమాట. చూడండి, ఫ్రై అయిపోయి ఇలా టూ మినిట్స్ అటు ఇటు తిప్పడం వల్ల మన చికెన్ మొత్తం ఫ్రై అయిపోతుంది. మీరు క్రంచీగా కావాలనుకుంటే క్రంచీగా అండ్ స్మూతీగా కావాలనుకుంటే స్మూతీగా, మీకు ఏ కలర్లో కావాలో ఆ కలర్లో మీరు ఫ్రై చేసేసుకోండి. అండ్ నా వీడియోస్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా ఛానల్లో tailoring, embroidering, cooking and crafting ముందు ముందు అన్ని వీడియోస్ మీకు చూపించబోతున్నానండి. అండ్ ఎంబ్రాయిడింగ్ మిషన్ కూడా ఆల్మోస్ట్ సెట్ అయిపోయింది. ఈ స్టిచ్చింగ్ పని అయిపోగానే నేను ఎంబ్రాయిడింగ్ పైన వర్క్ మీకు చూపిస్తాను. అయితే ఫైనలీ మన చికెన్ అనేది అయిపోయింది. నేను ఒక్కొక్కటిగా మొత్తం చికెన్ ఇక్కడ తీసేస్తానండి. అయితే ఫైనలీ ఇదన్నమాట నా స్టైల్లో చికెన్ 65 రెసిపీ. నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్, కామెంట్ని, వాల్యుబుల్ కామెంట్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు మంచి మంచి కామెంట్స్ చేయడం వల్ల నాకు ఒక ఎంకరేజ్మెంట్గా అండ్ ఇంకా మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకురావాలనే ఆసక్తి మీరు నాలో కల్పించినట్లు అవుతుంది. అండ్ ఇంకోటి, నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ అన్నీ ఈ ఛానల్లోనే ఉంటాయి కాబట్టి మీకు సపరేట్గా ఛానల్స్ ఏవి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇదే ఫైనల్ లుక్ అండి. ఇది వచ్చేసి చూడండి ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో, మీరు ట్రై చేయండి. అండ్ మీకు ఇక్కడ తుంచి కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీకు తుంచి కూడా చూపించాను. లోపల కూడా చాలా వేగిపోయింది అండ్ పైన కూడా క్రంచీగా ఉంటుంది. చూడండి సౌండ్ ఎంత బాగా వస్తుంది. మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ అండ్ వాల్యుబుల్ కామెంట్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
And thanks for the watching my video.